Manchu Vishnu dream project Kannappa నుంచి వరుస అప్డేట్లు వదులుతున్నారు. ఈ మధ్య కన్నప్ప సెట్స్ లోకి prabhas అడుగుపెట్టిన విషయం తెలిసిందే. prabhas తన పాత్ర తానే సెలెక్ట్ చేసుకున్నా అంటున్నాడు విష్ణు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ లో ఓ వీడియో రిలీజ్ చేశాడు. కన్నప్ప నుంచి ఏ న్యూస్ వచ్చినా అందరూ ఆతృతగా చూస్తున్నారు. గత 5-6 అప్డేట్లు టాప్ లో ట్రెండ్ అయ్యాయి. నా మిత్రుడు prabhas షూటింగ్ లో జాయిన్ అయ్యాడని చెప్పిన వార్త దేశవ్యాప్తంగా ట్రెండ్ అయింది. కన్నప్ప కథలో చాలా గొప్ప పాత్రలున్నాయి. ఆ పాత్రలను అద్భుతమైన ఆర్టిస్టులు పోషిస్తున్నారు. prabhas ఫ్యాన్స్ కు, డైహార్డ్ ఫ్యాన్స్ కోసం ఓ ఆసక్తికర విషయం చెప్పాలి. prabhas ను కలిసినప్పుడు నేను కన్నప్ప సినిమా చేస్తున్నా, నువ్వు ఒక క్యారెక్టర్ చేయాలని చెప్పారు. అందుకు ఆయన కథ బాగా నచ్చింది, నాకు ఫలానా పాత్ర ఇంకా బాగా నచ్చింది, ఆ క్యారెక్టర్ నేను చెయ్యొచ్చా అని అడిగారు. ఏ క్యారెక్టర్ అయితే prabhas కు బాగా నచ్చిందో అదే పాత్రను పోషించారు. త్వరలోనే ఒక్కో పాత్రను మీ ముందుకు తీసుకువస్తాను. అధికారికంగా ఆ పాత్రల గురించి మేము చెప్పినప్పుడే నమ్మండి, బయట వచ్చే వాటిని నమ్మకండి. సోమవారం నాడు మీకు అద్భుతమైన అప్డేట్ ఇవ్వబోతున్నాం అన్నాడు విష్ణు. మంచు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్పను మోహన్ బాబు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి కెమెరామెన్ గా ప్రఖ్యాత Hollywood cinematographer Shelton Chow, action director కెచా కంపక్టి పనిచేస్తున్నారు.